విజయ దరహాసంతో తుని అసెంబ్లీ సెగ్మెంట్ ఉమ్మడి అభ్యర్థి యనమల దివ్య దూసుకుపోతున్నారు. మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమం ద్వారా ప్రతి గడపకు వెళ్లిన దివ్య మేడం ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకుని వారికి భరోసానిచ్చారు. నియోజకవర్గ అభివృద్ధిపై ఓ ప్రణాళిక సిద్ధం చేసుకున్న యనమల దివ్య అధికారంలోకి వచ్చిన తొలి ఏడాదిలో అమలు చేసే పథకాలపై స్పష్టత ఇస్తున్నారు. నిరుపేద సొంతింటి కల సాకారం, రోడ్డు, డ్రైనేజ్, డ్రింకింగ్ వాటర్ అంశాలకు ప్రాధాన్యత ఇచ్చి రాబోయే 5 ఏళ్లలో అన్ని మౌలిక వసతులు ఖచ్చితంగా అమలు చేస్తామన్నారు. అవినీతికి తావులేని సుపరిపాలన అందించడంతో పాటు అభివృద్ధి అంటే ఇదిరా అని చేసి చూపిస్తామని హంసవరం ఏ కొత్తపల్లిలో జరిగిన రోడ్ షోలో యనమల దివ్య చెప్పారు.
హంసవరంలో హర్షాతిరేకాలు వెల్లువెత్తాయి. ఉమ్మడి అభ్యర్థి యనమల దివ్యకు మద్దతుగా పొలిటికల్ కింగ్ రాజా అశోక్ బాబు ప్రచార పర్వంలో దుమ్ము రేపుతున్నారు. జనసేన కండువా వేసుకుని రూరల్ మండలం హంసవరంలో ఎంట్రీ ఇచ్చిన అశోక్ బాబు ఉమ్మడి అభ్యర్థిని యనమల దివ్యను గెలిపించాల్సిన అవసరాన్ని ఓటర్లకు చెబుతున్నారు. అవినీతి పాలకులను ఇంటికి పంపే సమయం ఆసన్నమైంది. మిత్రమా, మీకోసం ఉన్నత విద్యావంతురాలైన దివ్యగారు వచ్చారు. అవినీతికి తావులేని సుపరిపాలనకు దివ్యమ్మను గెలిపించాలని కోరారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రచార పర్వంలో దూసుకుపోతుంది. మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమం పూర్తి కావడంతో యనమల దివ్య రోడ్ షోల ద్వారా ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరం చేశారు. తుని మండలం హంసవరంలో మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబుతో తొండంగి మండలంలో ఏ కొత్తపల్లిలో నిర్వహించిన దివ్య రోడ్ షోలకు ప్రజల నుంచి విశేష స్పందన లభించింది. ప్రజలు అడుగడుగునా మేడం దివ్యకు బ్రహ్మరథం పట్టారు. మహిళలు మంగళహారతులతో స్వాగతం పలుకుతున్నారు. ఆయా గ్రామాల్లో ప్రజలను ఉద్దేశించి ప్రసంగించిన యనమల దివ్య ప్రణాళికాయుతంగా నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తానని, అవినీతికి తావులేని సుపరిపాలన అందిస్తానన్నారు. తెలుగుదేశం పార్టీ సూపర్ 6 పథకాలను ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో యనమల రాజేష్, కొయ్య శ్రీనుబాబు, జనసేన నాయకులు చోడిశెట్టి గణేష్, బీజేపీ నాయకులు వెలుగుల గోపాలకృష్ణ, రాంబాబురాజు, దంతులూరి శ్రీనివాసరాజు, పృథ్వీరాజు, దంతులూరి బాబు, చోడ్రాజు, చిరంజీవిరాజు, కాలిబోయిన జోగారావు, కాలిబోయిన గంగారావు, విజయ్, కిల్లాడి తాతారావు, నరాల దుర్గారావు, కాలిబోయిన దుర్గాప్రసాద్, తిప్పారాల యేసు, కర్రి లక్ష్మణ్, నేమాల శ్రీను, అంబుజాలపు శ్రీనివాసన్, కాకాటి సురేష్, ధూళి కొండలరావు, కుమ్మరి సత్యనారాయణ మరియు తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అమ్మలార అక్కలార అన్నలార విన్నారా, అయ్యలార అవ్వలార పిల్లలార వింటారా, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మహిళలకే, మన మహిళలకే, మహిళలకే తెచ్చినాడు మహాశక్తి పథకాలు.
మహిళలకే తెచ్చినాడు మహాశక్తి పథకాలు.
అన్న ఇచ్చే ఈ పథకం ఆడపడుచులా కట్నం.
అన్న ఇచ్చే ఈ పథకం ఆడపడుచులా కట్నం.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
ఎందరుంటే అరే ఎందరుంటే అరరరరర ఎందరుంటే అందరికీ ఆడబిడ్డ నిధులంట.
ఎందరుంటే అందరికీ ఆడబిడ్డ నిధులంట.
ఏడాదికి ముచ్చటగా 3 సిలిండర్లంట.
ఏడాదికి ముచ్చటగా 3 సిలిండర్లంట.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
అరెరరెర్రె తల్లికి వందనమంటూ ఐశ్వర్యం పంచేసి,
తల్లికి వందనమంటూ ఐశ్వర్యం పంచేసి,
ఉచిత బస్సు ప్రయాణాలు ప్రతి మహిళకు అందించే,
ఉచిత బస్సు ప్రయాణాలు ప్రతి మహిళకు అందించే.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు వస్తే మన బాబు వస్తే అరే బాబు వస్తే జాబు అన్న మాట మీద.